అందరికీ నమస్తే అండి. నిన్నగాక మొన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ సైకోగాడు అనే పదం వాడారు. అది తప్పు. అలాగే చిరంజీవి గారిని కూడా పరోక్షంగా ఎవడాడు అనే పదం వాడారు. సో ఎవడాడు ఈ లిస్ట్ తయారు చేసింది అని నేను అడిగాను అని ఒక పదం వాడారు. దాన్ని సాక్షి మీడియాలో నిన్న హైలైట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అనే నొప్పి కంటే చిరంజీవి గారిని ఎవడాడు అనే నొప్పి సాక్షికి ఎక్కువగా కలిగినట్టుంది. సాక్షిలో ఆ చిరంజీవి చిరు ఎవడు అనే హెడ్డింగ్ పెట్టి వాడారు. అంటే వాళ్ళు దాన్ని ఉపయోగించుకున్నారు. సో ఈ రెండు రోజుల నుంచి కూడా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే విపరీతంగా ఈ ఇష్యూ మీద చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు కొత్తగా ఈ ఇష్యూలో వస్తున్న ప్రశ్నలు ఏంటంటే, అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించడం లేదు, నాగబాబు గారు ఎందుకు స్పందించడం లేదు అని. చాలా సింపుల్ ఆన్సర్, పొత్తు ధర్మం. పొత్తు ధర్మం, పొత్తు వేరు, ఫ్యామిలీ వేరు, ఫ్యాన్స్ వేరు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. ఇక్కడ స్పందిస్తే ఏమవుద్ది? కాంట్రవర్సీ అవుద్ది ఖచ్చితంగా. రెండు వైపులు ఏదైనా కాంట్రవర్సీ అవుద్ది. మొదటిది, బాలకృష్ణ గారు మాట్లాడిన దానిలో ఉద్దేశం తప్పులేదు, ఆయన వాడిన పదం తప్పు, కానీ ఉద్దేశం తప్పు కాదు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఆయన మాటలు, నోటి నుంచి వచ్చిన మాటలు, ఆ పదాలు తప్పు ఉండొచ్చు, ఎవడాడు సైకోగాడు అనే పదాలు తప్పు, కానీ అతని ఉద్దేశం ఏంటి? సినీ పెద్దలందరూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు, ఆయన సరిగ్గా గౌరవించలేదు, వీళ్ళు ప్రాధేయపడ్డారు అనేది కదా. ఇదే పాయింట్ మీద గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారం సందర్భంగా మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డారు, అలా ప్రాధేయపడక్కర్లేదు, అది మన హక్కు, మనం హక్కుగా తీసుకోవాలే తప్ప అంతగా ప్రాధేయపడాల్సిన అవసరం లేదు అని ఒక సందర్భంలో చెప్పారు. ఇంకో సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? ఇంకో సందర్భంలో కూడా ఎన్నికల ప్రచార సభల్లో ఈగో సాటిస్ఫై చేయాలి, వాళ్ళకి ఈగో ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి అహం. చూడండి ఒకసారి మాట్లాడదాం, చూపిస్తావు ఇంకోసారి, నేను ఆల్రెడీ చూపించాను.
తెలుగుని, తెలుగుతనాన్ని, తెలుగు సినిమాల్ని కాపాడే దిశగా మీరు ఉన్నారు. అది కొనసాగించే దిశగా మీ యొక్క చర్యలు కొనసాగాలి. అందులో భాగంగా ఇండస్ట్రీ వైపు చల్లని చూపు చూడాలి అని మీరు తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి. That's it.
దేశపు పౌరులుగా మీ హక్కు ఇది. చిరంజీవి గారు లాంటి వ్యక్తులు కూడా చెప్పండి, ప్రాధేయపడద్దని చెప్పండి, హక్కు ఇది, హక్కుతో మాట్లాడమని చెప్పండి.
అక్కడ ఒకసారి రెస్పాండ్ అయ్యారు. ఇంకో సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు
అందరం దేహి అని అంటున్నారు. వాళ్ళ దగ్గరికి వచ్చి ఎంత పెద్ద స్థాయి వ్యక్తి అయినా సరే, సార్ జగన్ గారు కొంచెం మీరు మాకు చేయాలి సార్, మాకు ప్లీజ్ పెద్దలు మీరు చేయాలి మాకు, ఇది అన్నాను. అలా అంటే వారి ఈగో సాటిస్ఫై అవుతుంది, బాగుంటుంది.
సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళి ప్రాధేయపడడాన్ని, చిన్నబోవడాన్ని పవన్ కళ్యాణ్ గారు అప్పట్లోనే ఆయనకు నచ్చలేదు. అప్పుడే ఆయన రెండు సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు. సో అదే విషయాన్ని బాలకృష్ణ గారు అసెంబ్లీలో వేరేలా ప్రస్తావించారు. పదాలు వేరు, కానీ అమర్యాద అగౌరవం పడ్డారు అనేది ప్రస్తావించారు. మేబీ దీనికి భిన్నంగా ఆర్ నారాయణమూర్తి గారు ఏమన్నారంటే, లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ అవమానించలేదు, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించారు, ఆ రోజు జరిగింది ఇది అని ఆయన చెప్పారు. ఈవెన్ చిరంజీవి గారు కూడా బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన వెంటనే స్పందించి, బాలకృష్ణ గారు ఇలా అనడం నా దృష్టికి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సాదరంగా ఆహ్వానించారు, భోజనానికి పిలిచారు, వెళ్ళాను, ప్లస్ సినీ పెద్దలు అందరము వెళ్ళాము, అన్నీ మాట్లాడుకున్నాము, దానివల్లనే సినిమా టికెట్ రేట్లు పెరిగాయి, నా వాల్తేరు వీరయ్య కానీ నీ వీరసింహారెడ్డి కానీ అలాగే కలెక్షన్లు వచ్చాయి అనేటట్టు చెప్పారు. ఇక్కడికి జరిగింది. సో దీని మీద పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఏం రెస్పాండ్ అవుతారు చెప్పండి? బాలకృష్ణ గారిని తప్పు పట్టాలా? తప్పు పట్టడానికి ఆయన కూటమిలోనే ఉన్న ఎమ్మెల్యే. ఇప్పుడు ఆయన పదాన్ని తప్పు పట్టాలి, ఆయన వాడిన పదాన్ని తప్పు పట్టాలి తప్ప ఉద్దేశాన్ని తప్పు పట్టలేరు. ఆయన వాడిన పదాలు అలా వాడతాడు అనేది వాళ్ళకి తెలుసు, అది సర్వసాధారణం. ఇంకో విషయం ఏంటంటే, మీరు అప్పుడే కంక్లూజ్, నేను కంక్లూడ్ చేయలే, మీరు అప్పుడే కంక్లూడ్ అవ్వద్దు. నాగబాబు గారు సైలెంట్గా ఉండే రకం కాదు. నాగబాబు గారు మైండ్లో ఉంటుంది ఈ విషయం. ఆయన చాలా లౌక్యంగా చాలా జాగ్రత్తగా డీల్ చేస్తాడు. కర్ర ఇరగదు పాము సావదు అన్నట్టు సందర్భం చూసుకొని వేదిక చూసుకొని ఈ విషయాన్ని ఆయన ప్రస్తావిస్తాడు. అది నెల అవ్వచ్చు, రెండు నెలలు అవ్వచ్చు, మూడు నెలలు అవ్వచ్చు. ఘటన జరిగిన వెంటనే ప్రస్తావిస్తే కౌంటర్ ఇచ్చినట్టు ఉంటుంది. అలా కౌంటర్ ఇవ్వకూడదు. పొత్తు ధర్మం. సోషల్ మీడియాలో ఉన్న ఫ్యాన్సో, లేదంటే దిగువ స్థాయిలో ఉన్న కార్యకర్తలో, లేదో నియోజకవర్గ స్థాయిలో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులో ఎమోషనల్గా వెంటనే రెస్పాండ్ అయ్యారంటే ఓకే. కానీ ఇది చిరంజీవి గారికి ఒక పెద్ద అవమానం జరిగిపోయింది కాబట్టి మేము వెంటనే స్పందించాలి, బాలకృష్ణ గారికి కౌంటర్ ఇవ్వాలి అని పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఎందుకు అనుకుంటారో అనుకోరు, వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే అక్కడ చిరంజీవి గారికి అవమానం ఏమీ జరగలేదు. చిరంజీవి గారిని ఉద్దేశించి బాలకృష్ణ గారేమి ఎవడాడు అనే మాట పరోక్షంగా వచ్చింది, ఆయన వే ఆఫ్ డెలివరీ అది. దాన్ని తప్పు పట్టాల్సిన పని లేదు. ఎవరు తప్పు పడతారంటే చిరంజీవి గారు ఫ్యాన్స్ మనోభావాలు హర్ట్ అవడంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ అభిమాన హీరో కాబట్టి అభిమాన హీరోని ఆ ఆ వర్డ్ యూజ్ చేయడం వాళ్ళకి నచ్చదు కాబట్టి వాళ్ళు తప్పు పట్టడంలో తప్పులేదు. వాళ్ళకి ఎగ్నెస్ట్గా బాలకృష్ణ గారు ఫ్యాన్స్ తప్పు పట్టడంలో తప్పులేదు. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారినో నాగబాబు గారినో లాగాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవుతారు? వాళ్ళకేం అవసరం? వాళ్ళు రెస్పాండ్ అవుతారు. చాలా జాగ్రత్తగా టైం చూసుకొని కొంతమంది ఇలా మాట్లాడారు, అవన్నీ మాకు గుర్తున్నాయి అని చెప్తారు. ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలో అప్పుడు రెస్పాండ్ అవుతారు. ఏమో ఫ్యూచర్లో ఒక రెండు సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ గారే అనొచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు మా ఫ్యామిలీ మా అన్నయ్య జోలికి వచ్చినా సరే మేము మౌనంగా భరించాం అని అనొచ్చు.
అలాగే నాగబాబు గారు ఏదో వేదిక మీదకి వెళ్ళినప్పుడు అనొచ్చు, కొంతమంది అలా వాగుతారు, సో నేను దాన్ని పట్టించుకోము, అది మా విజ్ఞత, ఏమైనా అనొచ్చు. అంటే లౌక్యంగా డీల్ చేయాలనుకున్న వాళ్ళు అలా డీల్ చేస్తారు, అంతే తప్ప సహనం ఇంపార్టెంట్. పొత్తులో ఉన్నప్పుడు, మిత్రధర్మంలో ఉన్నప్పుడు, ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకుల వరకు ఎన్నైనా తిట్టుకుంటారండి సోషల్ మీడియాలో. కానీ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు, లేదంటే నాగబాబు గారు లోకేష్ గారు, లేదా టీడీపీ ఎమ్మెల్యేలు జనసేన ఎమ్మెల్యేలు ఓపెన్గా అలా చేసుకోలేరు కదా, తిట్టుకోలేరు కదా. కాబట్టి వాళ్ళు రెస్పాండ్ అవ్వరు. రెస్పాండ్ అవ్వకపోవడమే ధర్మం, అదే కరెక్ట్. సో ఇక్కడ పొత్తు, ఫ్యామిలీ, ఫ్యాన్స్ ఇవన్నీ చూసుకుంటే దేని ఎమోషన్స్ దానికి ఉంటాయి, దేని పాత్ర దానికి ఉంటుంది అనమాట. వాటిని చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తున్నారు ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు. ఆ బ్యాలెన్స్ తప్పిందంటే మాత్రం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది issue. Thank you. So content చివరి వరకు చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషను ఇది కూడా చూడండి. ఒక పదిహేను మంది మహిళలు కలిపి ఒక ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్ని, కొత్త యూనిక్ ప్రోడక్ట్ని లాంచ్ చేశారు కాబట్టి దాన్ని వీలైతే మీరు ఎవరైనా బుక్ చేసుకోకపోతే టేస్ట్ చేయండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని వెబ్సైట్ విజిట్ చేసి వీళ్ళ దగ్గర ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి, ఒక ఐదు రకాల పౌడర్స్ ఉంటాయి, ఒక పన్నెండు రకాల హాట్ స్నాక్స్ ఉంటాయి అన్నమాట. మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ చేసిన లడ్డూలు. అలాగే డ్రై ఫ్రూట్స్ కాంబినేషన్లో ఏదైతే పోషకాలు ఇస్తుందో, ఏదైతే శరీరానికి అవసరమో ఆ కాంబినేషన్లో వీళ్ళు పౌడర్స్ కూడా చేస్తారు. ఏబీసీ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్, ఏబీసీ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్, ఈ కాంబినేషన్ శరీరానికి చాలా బాగుంటుంది పౌడర్. సో మీరు గూగుల్లో చూడండి. అలాగే మొరింగా పౌడర్, ఇది కూడా హెల్త్ మంచిది. వేడి నీటిలో జస్ట్ ఒక స్పూన్ కలుపుకొని తాగొచ్చు, అన్ని రకాలుగానే హెల్త్ బెనిఫిట్స్. అలాగే ప్రోటీన్ పౌడర్, జీడిపప్పు, బాదం అండ్ మఖానా, ఇటువంటి ఒక మూడు నాలుగు రకాలు పొడిగా చేస్తారు. సో ఇది కూడా అన్ని ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడుతుంది, ప్రోటీన్స్ వస్తాయి, అన్ని రకాలుగా బెనిఫిట్స్. సో ఇది కూడా మీరు పాలల్లో కానీ నీటిలో కానీ వేసుకొని తాగొచ్చు. అలాగే dry dates powder, dry dates powder ఏంటంటే చక్కెరకి బెల్లానికి ఆల్టర్నేటివ్. షుగర్ పేషెంట్లు కూడా ఈ పౌడర్ని తాగొచ్చు, టీలో వేసుకోవచ్చు, కాఫీలో వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా భిన్నమైన ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. సో వీలైతే మీరు లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్ విజిట్ చేసి ఆన్లైన్లో బుక్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. దసరా సందర్భంగా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. Thank you.